హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మి జానుతో, భాస్కర్ అన్నయ్య రెండు మూడు సార్లు నాకు ఫోన్ చేశారు, నాతో ఏదో మాట్లాడాలన్నారు, అసలు భాస్కర్ అన్నయ్య నాతో ఏం చెప్పాలనుకున్నారు ఏంటో అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క మిత్ర మున్నార్లో తన దగ్గర పనిచేస్తున్న మేనేజర్ని హాస్పిటల్కి పంపిస్తాడు. దాంతో అతను లక్ష్మి గురించి డీటెయిల్స్ కనుక్కోవడానికి హాస్పిటల్కి వెళ్తూ ఉంటాడు. మరోపక్క లక్ష్మి హాస్పిటల్లో నర్సుకు ఫోన్ చేసి ఎనిమిదేళ్ల క్రితం ఆ హాస్పిటల్లో ఎవరెవరికి డెలివరీ జరిగిందో కనుక్కుంటూ ఉంటుంది. ఇక దాంతో రికార్డ్స్ అన్నీ చెక్ చేసి చెప్తానని ఆ నర్స్ ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత హాస్పిటల్లో రికార్డ్స్ అన్నీ కూడా ఆ నర్స్ చెక్ చేసి ఆడపిల్ల ఆ రోజు లక్ష్మికి మాత్రమే పుట్టిందని, ఆ రోజు అసలు డెలివరీ జరిగింది ఒక లక్ష్మికి మాత్రమే అని తెలుసుకుంటుంది. ఇక ఇంతలో మిత్ర దగ్గర పనిచేస్తున్న మేనేజర్ నర్సు దగ్గరికి వస్తాడు. నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలండి, మిత్రానందన్ గారి దగ్గర నేను మేనేజర్గా పనిచేస్తున్నాను. ఎనిమిదేళ్ల క్రితం ఆయన దగ్గర పనిచేసిన భాస్కర్ అనే వ్యక్తి ఇంట్లో లక్ష్మి అని ఒక ఆవిడ ఉండేదట. ఆవిడకు ఈ హాస్పిటల్లోనే డెలివరీ జరిగిందట. ఆవిడకు ఆడపిల్ల పుట్టిందని తెలిసింది. ఆ లక్ష్మి వివరాలు నాకు కావాలని చెప్పి అంటూ ఉంటే, లక్ష్మి గురించి కనుక్కోవడానికి ఎంతమంది ఫోన్ చేస్తారండి, ఎంతమంది వస్తారని చెప్పి నర్స్ అంటూ ఉంటే, నేను కాకుండా ఇంతకుముందు ఇంకెవరైనా వచ్చారా అని చెప్పి ఆ మేనేజర్ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి అనే ఆవిడ ఫోన్ చేసిందని చెప్పి నర్స్ అంటూ ఉంటే, ఒకవేళ ఆ లక్ష్మి ఈ లక్ష్మి ఒక్కరే అయి ఉంటారా అని చెప్పి ఆ మేనేజర్ నర్స్తో అంటూ ఉంటాడు. తెలియదండి అని చెప్పి ఆ నర్స్ అంటూ ఉంటే, సరే నేను ఇప్పుడే మా సార్కి ఫోన్ చేసి చెబుతాను అంటూ ఆ మేనేజర్ మిత్రకి ఫోన్ చేస్తూ ఉంటే, ఇక మిత్ర ఫోన్ కలవకపోవడంతో మా సార్ ఫోన్ కలవట్లేదని చెప్పి అతను అంటూ ఉంటాడు. సరే నేను ఇప్పుడే ఆ లక్ష్మి అనే ఆవిడకి ఫోన్ చేస్తానంటూ నర్స్ లక్ష్మికి ఫోన్ చేస్తుంది. మీరు అన్నట్టుగా ఇప్పుడే నేను హాస్పిటల్ రికార్డ్స్ అన్ని చెక్ చేశాను. ఎనిమిదేళ్ల క్రితం ఈ హాస్పిటల్లో మీరు చెప్పిన తేదీన ఇద్దరికి డెలివరీ జరిగింది. అందులో పార్వతి అనే ఆవిడకు ఆడపిల్ల పుట్టింది. మీరు చెప్పిన పాప తల్లి ఆవిడ అయి ఉంటుంది. రెండు మూడు సార్లు పాప కోసం ఆవిడ హాస్పిటల్కి కూడా వచ్చారట అని నర్స్ లక్ష్మికి చెప్పడంతో ఇక అప్పుడు లక్ష్మి అంటే పాప తల్లి పేరు పార్వతి అన్నమాట అని చెప్పి అనుకుంటుంది. ఇక లక్ష్మి ఫోన్లో మాట్లాడడం చాటుగా ఉండి దేవి అని వింటుంది. మధ్యలో అసలు ఈ పార్వతి ఎక్కడి నుండి వచ్చిందని చెప్పి దేవి అని ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క ఆ మేనేజర్ కూడా మిత్రకు ఫోన్ చేసి, సార్ లక్కీ మదర్ గురించి వివరాలు తెలిసాయి. లక్కీ వాళ్ళ మదర్ పేరు పార్వతి. ఆవిడ పాప కోసం రెండు మూడు సార్లు హాస్పిటల్కి కూడా వచ్చారట అని చెప్పి మిత్రకు చెప్పడంతో, ఆవిడ పేరు పార్వత, ఆవిడ గురించి ఇంకా వివరాలు ఏవీ తెలియలేదా, ఆవిడ ఫోన్ నెంబర్ ఏంటో తెలుసా అని చెప్పి మిత్ర అడుగుతుంటే, లేదు సార్ అంతకు మించి ఇక్కడ వివరాలు ఏవీ లేవు అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక దేవి అని మనీష దగ్గరికి వెళ్ళి, మనీష అసలు కొత్తగా ఈ పార్వతి ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి అంటూ ఉంటే, నేనే సెట్ చేశానంటీ, మిత్ర దగ్గర పనిచేస్తున్న ఆ మేనేజర్ హాస్పిటల్కి వివరాలు కనుక్కోవడానికి వెళ్తూ ఉంటే అతని అకౌంట్లో ఐదు లక్షలు వేశాను. ఐదు లక్షలు వేసి నేను మిత్ర కాబోయే భార్యనని ఎట్టి పరిస్థితులను లక్కీ మదర్ పేరు లక్ష్మి అన్న విషయం తెలియకూడదని, లక్కీ మదర్ పేరు పార్వతి అని చెప్పమని నేనే అతనికి చెప్పాను. నేను చెప్పమన్నట్టుగానే అతను హాస్పిటల్కి వెళ్ళి నర్సుకు కూడా లక్ష రూపాయలు ఇచ్చి మేనేజ్ చేశాడు అని చెప్పి మనీషా జరిగిందంతా కూడా దేవయానికి చెబుతూ ఉంటుంది. మొత్తానికి ఐదు లక్షలతో అంతా మేనేజ్ చేసావన్నమాట అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అవునంటీ అని చెప్పి మనీషా అంటుంది. ఆ పార్వతి ఇక్కడికి కూడా వస్తుందా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఖచ్చితంగా వస్తుందంటీ, లక్కీ మదర్ అని చెప్పి లక్కీని ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోతుంది. అప్పుడు లక్కీ టెన్షన్ తప్పుతుందని చెప్పి మనీషా అంటూ ఉంటే లక్కీ దూరం అయితే మిత్ర పిచ్చివాడు అవుతాడు కదా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. అలా అవ్వకుండా నేను చూసుకుంటానంటీ, మిత్ర లక్కీ దూరమైందని డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. మిత్ర డిప్రెషన్లోకి వెళ్ళడానికి కారణం లక్ష్మి అని నిందలు వేసి లక్ష్మిని జున్నుని మిత్ర చేతన ఇంట్లో నుండి బయటకు గెంటిస్తాను, ఆ తర్వాత నేను మిత్రతో హ్యాపీగా సెటిల్ అయిపోతాను అని చెప్పి మనీష తన ప్లాన్ గురించి దేవయానికి చెబుతూ ఉంటుంది. మరో పక్క జున్ను లక్కీ ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. జున్ను, మా అమ్మ ఎవరో కనిపెడతానని లక్ష్మి అమ్మ చెప్పింది తెలుసా అని అంటూ ఉంటే అమ్మ నీకు మాట ఇచ్చిందా? అయితే అమ్మ ఏదైనా మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా అది చేసి తీరుతుంది అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. మరో పక్క అలా జున్ను ఒక దగ్గర కూర్చొని ఉండగా జున్ను దగ్గరికి ఆంజనేయ స్వామి వస్తాడు. ఇకప్పుడు జున్ను ఆంజనేయ స్వామి వైపు కోపంగా చూస్తూ నువ్వా, ఎందుకు వచ్చావని చెప్పి అంటూ ఉంటే ఏంటి నువ్వు నేను ఎప్పుడొచ్చినా ఎందుకు అలా చిరాగ్గా మాట్లాడతావని చెప్పి ఆంజనేయ స్వామి అడుగుతూ ఉంటారు. ఇక దాంతో జున్ను మేము కష్టాల్లో ఉన్నప్పుడు రాకుండా ఇప్పుడు వచ్చావా అని చెప్పి లక్కీ దగ్గరికి ఆంజనేయ స్వామిని తీసుకొని వెళ్తాడు. హాయ్ స్వామి అని చెప్పి అలా లక్కీ పలకరిస్తూ ఉంటే వద్దు లక్కీ, నువ్వు బొంగుమూతి పెట్టుకొని కూర్చో, కోపం వచ్చినట్టుగా నటించు అని చెప్పి జున్ను అంటూ ఉంటే అవును నేను నీతో మాట్లాడను అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. నేను జ్వరం వచ్చి హాస్పిటల్లో ఉన్నప్పుడు నన్ను చూడడానికి నువ్వు ఒక్కసారి కూడా రాలేదు కదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు ఆంజనేయ స్వామి నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు మీ నాన్నను కార్యాలయం నుండి ఇంటికి వచ్చి నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళేలాగా చేశాను, మీ అమ్మ నీకు రక్తం ఇచ్చి కాపాడేలాగా చేశాను, ఇదంతా చేసింది నేనే కదా అని చెప్పి ఆంజనేయ స్వామి అంటూ ఉంటారు. లక్కీని కాపాడింది మా అమ్మ అని జున్ను అంటూ ఉంటే ఇద్దరి అమ్మ ఒకటే అని చెప్పి ఆంజనేయ స్వామి అంటూ ఉంటారు. అదేంటి స్వామి, వాళ్ళమ్మ మా అమ్మ ఎలా అవుతుందని చెప్పి లక్కీ అడుగుతుంది. లోకంలో అందరి అమ్మలు ఒకటే అని చెప్పి లక్కీ హాస్పిటల్లో ఉన్నప్పుడు నువ్వు నాకు ఒక మొక్కు తీరుస్తానన్నావు గుర్తుందా? ఆ మొక్కు గుర్తు చేయడానికే వచ్చాను అని చెప్పి ఆంజనేయ స్వామి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏంటి జున్ను, ఆంజనేయ స్వామి చెప్పింది నిజమా? నా కోసం నువ్వు మొక్కుకున్నావా? ఏం మొక్కుకున్నావని లక్కీ అడుగుతుంది. ఏంటో చెప్పను, కానీ రేపు ఉదయాన్నే నువ్వు, నేను, అమ్మ, నాన్న, పిన్ని, బాబాయ్, తాతయ్య అందరం కలిసి గుడికి వెళ్దామని చెప్పి జున్ను అంటూ ఉంటే, సరే ఇప్పుడు డిన్నర్ చేయడానికి వెళ్తాం కదా, అప్పుడే అమ్మ వాళ్ళకి ఈ విషయం చెబుదామని లక్కీ అంటుంది. మరోపక్క లక్ష్మి తన మొక్కు గురించి జానుకు చెబుతూ ఉంటుంది. జాను, లక్కీకి త్వరగా బాగవ్వాలని గుడికి వస్తానని మొక్కుకున్నాను, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదని అంటూ ఉంటే, దానిలో ఉందక్క, ఆఫీస్ గురించి ఆలోచిస్తున్నావా? ఆఫీస్కి బావగారు వెళ్తారులే, నువ్వు గుడికి వెళ్ళి మొక్కు తెచ్చుకో అని చెప్పి జాను అంటుంది. అది కాదు జాను, ఆయనతో కలిసి గుడికి వస్తానని మొక్కుకున్నాను, ఆయన ఉంటేనే నేను మొక్కు తీర్చగలను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, సరే అక్క ఇప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తాం కదా, అప్పుడు బావగారితో నేను మాట్లాడతానులే అని చెప్పి జాను అంటుంది. మరో పక్క మిత్ర కూడా ఇదే విషయం గురించి లక్ష్మిని ఎలా అడగాల అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. వివేక్కి తన మొక్కు గురించి చెప్పి లక్కీకి త్వరగా బాగవ్వాలని రాముల వారి గుడికి వస్తానని నేను మొక్కుకున్నాను, లక్ష్మి ఉంటేనే ఈ మొక్కు చెల్లించగలను, తనను ఎలా అడగాలో నాకేమీ అర్థం కావట్లేదని మిత్ర నువ్వే ఎలాగైనా మీ వదిన్ని ఒప్పించాలని బతిమలాడుతూ ఉంటాడు. అన్నయ్య, నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, నీ భార్యగా నువ్వు వదిన్ని గుడికి తీసుకువెళ్ళాలనుకుంటున్నావా, లేదంటే లక్కీ ప్రాణాలు కాపాడింది కాబట్టి తీసుకువెళ్ళాలనుకుంటున్నావా అని చెప్పి వివేక్ అడుగుతూ ఉంటే, ఒరే లక్ష్మి కంటే ముందు నువ్వే నాకు అడ్డుపడేలాగా ఉన్నావు కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. సరే అన్నయ్య, మొత్తానికి వదిన్ని ఒప్పించాలి అంతే కదా, పద డిన్నర్ చేస్తూ వదిన్ని అడుగుదామని చెప్పి వివేక్ మిత్రాన్ని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు. ఇక అంతా కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటారు. ఇక జానుకి లక్ష్మి చెవిలో మెల్లిగా చెబుతూ ఉంటుంది, మీ బావగారిని ఎప్పుడు అడుగుతామని అంటూ ఉంటే, వివేక్ని కూడా మిత్ర మెల్లిగా, రే వివేక్ మీ వదినకు అసలు విషయం చెప్పు అని అంటూ ఉంటాడు. ఇక ఇదంతా గమనిస్తున్న మనీషా దేవయానితో, చూసారా ఆంటీ, మిత్ర వివేక్ చెవిలో ఏదో చెబుతున్నాడు, ఒకవేళ పార్వతి మ్యాటర్ అయి ఉంటుందా అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు హాట్ టాపిక్ అదే కదా, అదే అయి ఉంటుందని దేవయాని అంటుంది. నువ్వు మిత్రని వివేక్ని గమనిస్తున్నావు, నేను ఆ అక్క చెల్లెలిద్దరిని గమనిస్తున్నాను, వాళ్ళు కూడా చెవులు కొరుక్కుంటున్నారని దేవి అని అంటూ ఉంటుంది. ఇక వివేక్ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని అంటూ ఉంటే, జాను నేను కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నానని అంటూ ఉంటుంది. మీ అందరికంటే ముందు మేమిద్దరం ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. నాకు ఫీవర్ వచ్చినప్పుడు జున్ను గుడికి వస్తానని మొక్కుకున్నాడట, అందుకే రేపు మనం అంతా కలిసి ఆంజనేయ స్వామి గుడికి వెళ్దామని చెప్పి లక్కీ జున్ను ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఆశ్చర్యంగా ఉంది, ఇందాక నుండి అన్నయ్య కూడా వదిన్ని గుడికి తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాడు, ఈ విషయం గురించి వదిన్ని ఎలా అడగాల అని కింద మీద పడుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు జాను మొత్తానికి అందరూ ఇదే మొక్కుకున్నారనమాట అని చెప్పి అంటూ ఉంటుంది. ఇందాక నువ్వు ఏదో చెప్పాలనుకున్నావు జాను, ఏంటదని చెప్పి వివేక్ అంటాడు. ఇక అప్పుడు జాను ఏం లేదు, వంటలన్నీ నేనే చేశాను, ఎలా ఉన్నాయా అని అడుగుదాం అనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి జాను, ఉన్నతున్నట్టు చెప్పొచ్చు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, మొత్తానికి నువ్వు అనుకున్నట్టుగానే బావగారు నిన్ను గుడికి తీసుకువెళ్తున్నారు కదక్క, ఇంకెందుకు అడగడం మరి, అందుకే ఊరుకున్నాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. మొత్తానికి ఫ్యామిలీ అంతా ఒకటే మొక్కు మొక్కుకున్నారు, బ్లడ్ రిలేషన్ అంటే ఇదే అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఓ రక్త సంబంధం అంటే ఇదే నా బాబాయ్ అని చెప్పి జున్ను అంటూ ఉంటే మనీష అందరి వైపు కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక డిన్నర్ పూర్తయిన తర్వాత మిత్ర మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటే లక్ష్మి మెట్లు ఎక్కుతూ పైకి వస్తూ ఉంటుంది. చూసుకోకుండా ఒకరికొకరు డాష్ ఇచ్చుకుంటారు. ఇక లక్ష్మి అటువైపుగా వెళ్ళబోతూ మరొకసారి మిత్రకు డాష్ ఇస్తుంది. నువ్వు అటు వెళ్ళాలి, నేను ఇటు వెళ్ళాలి, ఏంటి మధ్యలో ఈ యాక్సిడెంట్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఒకసారి గుద్దుకుంటే కొమ్ములు వస్తాయి కదా, అందుకే ఆ దేవుడు మరొకసారి మనల్ని గుద్దుకునేలాగా చేశాడేమో అని చెప్పి లక్ష్మి అంటుంది. దాంతో మిత్ర ఈ లాజిక్లో బాగానే మాట్లాడతావు, అవును లక్కీ తల్లి ఎవరో కనిపెట్టి చెప్తానన్నావట కదా అని చెప్పి అంటూ ఉంటే, అవునండి ఇందాకే ఆవిడ వివరాలు తెలిసాయి, ఆవిడ పేరు పార్వతి అంట అని చెప్పి అంటూ ఉంటే, పార్వతి గురించి నాకు కూడా తెలిసింది, ఆవిడెవరో కానీ ఇక్కడికి రాకపోతే బాగుండు, వస్తే లక్కీని నన్ను దూరం చేస్తుంది, లక్కీ దూరం అయితే నేను బతకలేను అని చెప్పి మిత్ర అంటాడు. లక్కీ దగ్గర ఈరోజు నేనే పడుకుంటాను, ఫీవర్ తగ్గిపోయింది కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, మీరు ఈ ఒక్కరోజు జున్ను గదిలో పడుకోండి, ఎందుకంటే లక్కీ నన్నే పడుకోమంది అని లక్ష్మి లక్కీ గదికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర వెనకాలే వచ్చి తల్లి కొడుకులు ఇద్దరు మెల్లిగా ఇక్కడే సెటిల్ అయిపోయేలాగా ఉన్నారు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ ఐడియా ఏదో బాగుంది నాన్న, ఏం చక్క నేను జున్ను నువ్వు అమ్మ నలుగురం ఒకే చోట పడుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర ఏం వద్దులే, ఈ ఒక్క రోజుకి నేను జున్ను గారి దగ్గర పడుకుంటాను, కానీ రేపటి నుండి మాత్రం ఇక్కడే పడుకుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.